వైద్యుల నిర్లక్ష్యంతోనే బాలింత మృతి చెందిందంటూ ఆమె కుటుంబ సభ్యులు ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ఓ ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని దమ్మపేట మండలం నాచారం గ్రామానికి చెందిన తమ్మిశెట్టి శ్రావణికి ఏపీలోని చింతలపూడికి చెందిన వివేక్ వర్ధన్తో వివాహమైంది. అయితే నెలలు నిండిన శ్రావణిని సత్తుపల్లిలోని ప్రైవేటు వైద్యశాలకు తీసుకువచ్చారు. అక్కడ సిజేరియన్ చేయగా ఆడబిడ్డకు జన్మనిచ్చింది. శస్త్రచికిత్స అనంతరం శ్రావణికి తీవ్ర రక్తస్రావం కావడంతో అదే రోజు అర్ధరాత్రి ఖమ్మం తీసుకువెళ్లాలని వైద్య సిబ్బంది సూచించారు. అక్కడి నుంచి ఖమ్మం తరలించగా ప్రైవేటు వైద్యులు పరీక్షలు నిర్వహించి పరిస్థితి విషమంగా ఉందని hyderabad తీసుకువెళ్లాలని సూచించారు. ఈ క్రమంలో hyderabad తరలిస్తుండగా మార్గ మధ్యంలో శ్రావణి మృతి చెందింది. మొదట శస్త్రచికిత్స చేసిన ఆసుపత్రి వైద్యుల కారణంగానే శ్రావణి మృతి చెందింది అంటూ కుటుంబ సభ్యులు సత్తుపల్లిలో బాలింత మృతదేహంతో ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపట్టారు. దీంతో రంగంలోకి దిగిన కొందరు రాజకీయ ప్రముఖులు ఆసుపత్రి యాజమాన్యం, మృతురాలి బంధువులతో చర్చలు జరిపారు. మృతురాలి కుటుంబ సభ్యులకు ఐదు లక్షలు చెల్లించేలా సెటిల్మెంట్ చేసినట్టు జోరుగా పుకార్లు సాగుతున్నాయి. ఓ ప్రాణం ఖరీదు ఐదు లక్షలు అంటూ గుసగుసలు వినపడుతున్నాయి. ఇటీవల సత్తుపల్లిలోని పలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇలాంటి ఘటనలే చోటు చేసుకుంటున్నాయి. వైద్యుల నిర్లక్ష్యంతో ప్రాణాలు కోల్పోతున్న వారికి అంతో ఇంతో ఇచ్చి సెటిల్మెంట్ చేస్తున్నారు.
కోటి రూపాయలు అక్కడ పెడతారు, పిల్లల్ని తీసుకురాగలుగుతారా? మంచిగా ఉందండి అసలు అమ్మాయి.
డబ్బు లేక ఈడకి రాలేదు, లేకపోతే hyderabad కాదు ఇంకెక్కడ తీసుకెళ్దామో తీసుకెళ్తాం.
అసలు ఆమె లేనంటే బంగారు విజయవాడ వసుమతి ఉంది, లలిత కుమార్ ఉంది, ఎక్కడో అక్కడ తీసుకెళ్తాం కండి. ఇప్పుడు ప్రెగ్నెంట్ గా ఉన్న అమ్మాయిని ఎవరైనా జాయిన్ చేసుకుంటారు, కోసిన అమ్మాయిని ఎవరు జాయిన్ చేసుకుంటారు చెప్పండి?
రాజబాబాయ్ గారు ఆల్రెడీ జయశంకర్ గారు మాకు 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 దోస్తు బాగా. రాజబాబాయ్ గారు కూడా ఆడే ఉన్నారు విజయవాడలో.
ఇప్పుడు ప్రెగ్నెంట్ గా ఉన్న అమ్మాయిని ఎవరైనా జాయిన్ చేసుకుంటారు, పొట్ట కోసిన అమ్మాయిని ఎవరైనా జాయిన్ చేసుకుంటారండి?
మాకు ఎవరు తెలియదండి జాతర వాళ్ళ
అసలే కోసిన అమ్మాయిని ఎట్లా జాయిన్ చేసుకుంటారు?
పోసినామని ఎవరైనా తీసుకుంటారా?
ఏం లేదు చెప్తున్నా మీ వీళ్ళకి. అసలే పిల్లని కోసిన తర్వాత ఏ హాస్పిటల్ కూడా పిల్లని ఖమ్మంలోనే ఆరు హాస్పిటల్ తిరిగారు వాళ్ళు.
ఆ హాస్పిటల్ తిరిగిన తర్వాత మీ పెట్టి ఆగిద్దా?
చేసుకున్నారా మా ఖమ్మంలో?
ఖమ్మం మొత్తం తిరిగిను, ఖమ్మంలో ఎక్కడా జాయిన్ చేసుకోలేదండి.
వాళ్ళు జాయిన్ చేసుకున్నారా? నా బిడ్డ ఇరవై నాలుగు గంటలు బయట ఉంది అంబులెన్స్ లో, మేము జాయిన్ చేసుకోమన్నారు వాళ్ళు.
ఎంత బాధ, బ్లీడింగ్ అయ్యే మనిషిని ఆపరేషన్ చేసి అసలు అంబులెన్స్ పంపిస్తారు.
ఆపరేషన్ తేడా వచ్చింది, మేము జాయిన్ చేసుకోమన్నారు.
అసలు ఎవరిని ప్రిన్సిపాల్ నేను చచ్చిపోయి అక్కడ మాట్లాడాక పంపించాలి కదా.
నా బిడ్డ ఏమైపోవాలి? hyderabad మేము అంబులెన్స్ మాట్లాడుకుని వెళ్తే hyderabad ఊరు చివర పోయే ప్రాణం పోయింది.
చచ్చిపోయి హాస్పిటల్ జాయిన్ చేయొచ్చుగా.
ఏంటి మేమేమైపోవాలి?
ఖమ్మం పోతే వచ్చింది ఆ పిల్ల, ఎక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి hyderabad పోయారు, చచ్చిపోయింది.
ఆ బిడ్డను ఎవరు చూడాలి? చచ్చపోయింది.
కేవలం ఏమయ్యారంటే పిల్ల ఎంతమంది కాన్పులు పోయి, మేము నాలుగు కాన్పులు పోసాం మా పిల్లలకి, ఇద్దరు ఆడపిల్లలు మాకు.
ఈ హాస్పిటల్ కాడ మళ్ళీ మేము అందరూ చూడలేదుగా. అదే బాగా నా బిడ్డ వస్తే నీ హాస్పిటల్ కాడికి వచ్చేవాళ్ళం కాదుగా. ఆ చేత చేత కానీ ఆపరేషన్ ఎందుకు చేయాలి?
ఎంతమంది కాన్పులు పోయట్లేదు, ఎంత మేడం ఉందా అసలే?
ఎన్ని హాస్పిటల్ ఉండే పెద్ద ప్రాణాన్ని చంపి చిన్న ప్రాణాన్ని నిలబెట్టే దాటం ఎవరన్నా ఉండారా?
ఇంత పాప మేడం ఉందా? పిల్లని కోసి అనాథకు పంపించాం మేము.
ఎమర్జెంట్ పేపర్ కూడా ఇవ్వాలి దీన్ని. దీన్ని ఎమర్జెంట్ సీరియస్ కేసు నా పేపర్లు కూడా ఇవ్వాలి ఎమర్జెంట్గా.
పొయ్యి కూడా పంపిస్తే మేము ఎక్కడైనా జాయిన్ చేసుకుంటాం ఆ పిల్లని.
ఇవాళ నా కూతురు పక్కన పెట్టుకొని పోయిందంటే అసలు ఎంతమందిని పెట్టుకెళ్తుంది?
కంగారుగా చూపించుకున్నామే.
ఇలా తెలకు ఈ హాస్పిటల్కి వచ్చారా? ఇలా తెలకు ఈ హాస్పిటల్కి వచ్చి పోర్లు పడ్డారు.
ఆపరేషన్ జరిగింది ఇక్కడే, ఇక్కడే పొరపాటు జరిగింది సార్. పాపకి ఇక్కడే మొత్తం నష్టం జరిగింది అంత ఇక్కడే జరిగింది సార్ మాకు.
మేడం గారు ఏమంటారంటే ప్యాస బంద్ అయింది, దానివల్ల నేను పంపించా అంటున్నారండి.
లేదు సార్, ఇక్కడే పొరపాటు.
అయితే ఇక్కడ బ్లీడింగ్ ఆగింది ఆగలేదు అనేది చెప్పట్లేదండి. బ్లీడింగ్ అయితే ఆగలేదు.
ఇప్పుడు బార్ కౌన్సిల్లో కో కేసు వేసి ఆవిడ లైసెన్స్ ఏమీ క్యాన్సిల్ చేయం, ఆవిడ రిప్యుటేషన్ ఏమీ క్యాన్సిల్ చేయం, ఆవిడ వృత్తిని ఏమీ దెబ్బతీయం.
ఆపరేషన్ ఫెయిల్యూర్ ఇక్కడే అయిందండి.
ఎందుకంటే యాజ్ ఏ స్టూడెంట్స్గా తెలుసు జాబ్లు ఏంటో అది. కాకపోతే అసలు ఈ ఆవిడ చేసిందని ఆవిడ ఒప్పుకొని సెకండ్ హార్ రిపీట్ చేయకుండా ఉంటే చాలు మనకి.
అది
ఇప్పుడు చనిపోయింది రాదు, కాంపెన్సేషన్ ఇచ్చింది, డబ్బులు తీసుకుని ఏడ పెట్టుకున్నాను నేను, ఏడ పెట్టుకున్నాను, పెట్టుకోలేనుగా.
అది అంతేగాని మమ్మల్ని ఏదో మేము వాళ్ళకి పట్టిస్తాం వీళ్ళకి పట్టిస్తాం అని అంటే మాకు ఎట్లా ఉండిద్దండి?
ఆ, ఇప్పుడు ఇంత హల్చల్ చేస్తాం, దీనివల్ల ఏమైంది?
నా తప్పు లేదు.
పది రోజులకి అందరు మర్చిపోతారు, మళ్ళీ ఎవడో కూడా వస్తాడు.
మమ్మల్ని పట్టిస్తానంటే ఎట్లా?
ఇది కాదు తప్పు చేసింది
ఆమె తప్పు చేసింది.
ఎవరికి రాకూడదు కదా.
రేపు అనేది మళ్ళీ ఎలాంటి జరగకూడదు కదా.
రేపు అనేది రేపు వేరే ఇప్పుడు.
ఇప్పుడు.
రామాల సురేష్ గారు స్వయంగా ఆయన చెప్పిండు, మేము చెప్తున్నాం. ఇక మేము లిస్ట్ రాసుకొని వస్తాం రేపటి నుంచి అందరి.
అది ఇష్యూ కాదు సార్ ఇక్కడ.
నేను ఒకటి చెప్తున్నా వినండి సార్, మీ డాక్టర్లు అందరికీ, మీరు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తారు.
టాపిక్ అది కాదు.
ఆగబ్బా, మీ డాక్టర్లు అందరూ ఉన్నారు కాబట్టి మంచి డాక్టర్లు ఉన్నారు, దీంట్లో చెడ్డ డాక్టర్లు ఉన్నారు. మేము అన్నది వీళ్ళు చెడ్డోళ్ళు కాదు, ఇక్కడ ఈయన కాదు. ఈయన ఏం చేసుకున్నా మాకు కూడా పేదల పక్షాన ఉంటాం, పేదల పక్షాన ఉంటాం మేము ఎప్పుడు, మీ పక్షాన అసలు ఉండం.
మొన్న కస్తూర్రామ్ హాస్పిటల్లో ఇష్యూ అనేది మా అందరి నోటీసులో వచ్చింది. రెండు లక్షల చివరి కోసం వస్తే రెండు లక్షల యాభై వేలు అనే విషయం వచ్చింది.
ఒక డాక్టర్ మీకు అసలు మేజర్గా మీ హాస్పిటల్ దేనికి ఫైర్ యాక్సిడెంట్ లేదు, మీ హాస్పిటల్ ఎవరికి సరైన సర్టిఫికెట్ లేవు, మాట్లాడతారు ఎవరికి ఫైర్ లేదు, ఎవరికి లీగల్ కొన్ని లేవు.
అంటే సార్, ఆ తర్వాత మాట్లాడదాం మేడం, ఆ తర్వాత మాట్లాడదాం.
ఏదైనా టాపికే తప్పు తప్పే
వీడియో తీసుకున్నప్పుడు అది అది వేరే రకంగా మీరు మీరు సజెషన్స్ ఇవ్వండి సార్.
కాదు. ఇక నుంచైనా మీరు మారండి, మేము మారుతాం. ఆ బెజ మాట్లాడితే గయ్యం లేకపోతే.